హాయ్ అండి, అందరికీ నమస్తే. అమ్మాయి పుట్టడానికి అబ్బాయి పుట్టడానికి ముఖ్య కారణం ఎవరు? తల్లా తండ్రా? ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈ రోజుల్లో కూడా అబ్బాయి పుడితే ఓకే, ఆహా ఓహో, కానీ ఒకవేళ అమ్మాయి పుట్టిందంటే అబ్బా ఇది నష్టజాతకురాలు, అమ్మాయిని కనింది, ఇది నీకెప్పుడు ఆడపిల్లలే పుడతారు అనేవాళ్ళు లేకపోలేదు. కానీ ఇది చాలా రాంగ్. యాక్చువల్గా సైంటిఫిక్గా మనం తెలుసుకుంటే అమ్మాయి పుట్టడానికి కానీ అబ్బాయి పుట్టడానికి కానీ తల్లి కారణం కానే కాదు. మెయిన్ కారణం ఒక రకంగా తండ్రే. అది ఎలాగో నేను క్లియర్గా ఈ రోజు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తల్లి గర్భాశయంలో రిలీజ్ అయ్యే ఎగ్గులో ఎక్స్ అనే క్రోమోజోమ్ ఉంటుంది. అలానే తండ్రి నుంచి రిలీజ్ అయ్యే స్పెర్మ్లో 50% ఎక్స్ క్రోమోజోమ్లు, 50% వై క్రోమోజోమ్లు, అంటే సమానమైన మాత్రలో ఎక్స్ why chromosome release అవుతాయి. తండ్రి నుంచి రిలీజ్ అయిన ఎక్స్ వై క్రోమోజోముల్లో నుంచి ఒకవేళ ఎక్స్ క్రోమోజోమ్ వెళ్ళి తల్లి దగ్గర ఉన్న ఎక్స్ క్రోమోజోమ్ తో కలిస్తే డబల్ ఎక్స్ అవుతుంది, అంటే అమ్మాయి పుడుతుంది. ఓకే, అదే గాని తండ్రి దగ్గర ఉన్న why chromosome వెళ్ళి తల్లి దగ్గర ఉన్న ఎక్స్ క్రోమోజోమ్ తో కలిస్తే XY, అంటే అబ్బాయి పుడతాడు. సో క్లియర్ గా మనకి ఇక్కడ తెలిసిపోతా ఉంది, పిల్లల gender డిసైడ్ చేయడంలో మెయిన్ రీజన్ ఒక రకంగా తండ్రిదే, తల్లిది ఏ మాత్రం కాదు. నేను ఈ వీడియోలో ఒక రకంగా అని ఎందుకన్నానంటే తండ్రి దగ్గర నుండి రిలీజ్ అయ్యే స్పెర్మ్ లో ఎక్స్ వై సమానంగా తల్లి గర్భాశయంలోకి ఎంటర్ అవుతాయి. కానీ తల్లి దగ్గర ఉన్న ఎక్స్ తో ఏది వెళ్ళి కలుస్తుందో తండ్రి కూడా డిసైడ్ చేయలేడు. కాబట్టి అమ్మాయి పుట్టడానికైనా అబ్బాయి పుట్టడానికైనా తల్లి కారణం కాదు, తండ్రి కారణం కాదు. ఇది కంప్లీట్ గా మన తలరాత. ఆ దేవుడు మనకి ఎవరిని ఇవ్వాలనుకుంటే వాళ్ళే వస్తారు. కాబట్టి ప్లీజ్ ఇకనైనా అమ్మాయి పుట్టిందనగానే తల్లిని బ్లేమ్ చేయకండి, ఇది చాలా తప్పు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thanks for watching. Please video నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.